ఇలా బాగా కలుపుకుందాం అమ్మ. అయిపోయింది కలపటం. ఇక ఇలా రేకులంతా మనం వేసిన నెయ్యిని ఇలా ఇది తీసి బయట పెట్టుకుందాం. కొంచెం పెట్టుకుందామండి. అమ్మా అమ్మాయి
ఎలా ఉంది గగన ఇడ్లీ?
బాగుంది, ఇంకా బాగుంది.
హాయ్ అండి, welcome to Swaroopa's kitchen. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? భగవంతుడు అందరూ బాగుండాలండి. ఈ రోజు నేను ఇడ్లీ రవ్వ కాకుండా గోధుమ రవ్వతో చేస్తున్నానండి. ఇడ్లీలు చాలా బాగుంటాయి. మరి అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? రవ్వ ఎంత పోయాలంటే మనం గ్లాస్ పప్పుకి 2 గ్లాసులున్నర రవ్వ. మనం ఆ రవ్వ ఎంత పోసుకుంటాం, ఇది అంతే.
ఓకే, అంతేనా?
2.5 రవ్వ అయితే ఒక గ్లాసు పప్పు పోతున్నా, మినపప్పు ఒక్కటి పోసాను.
మినపప్పు
నానబెట్టుకుందాము.
కడిగేసి నానబెడతావా?
నానాక సాయంత్రం కడిగాని గ్రైండర్కి వేసుకుంటాం.
సరే,
అయితే ఇప్పుడు నేను వాటర్ పోసి నానబెడతాను. 4 గంటలు 4.5 గంటలు నానబెడతా. ఇది సాయంత్రం 4:30 అయినాక రుబ్బుతా. మనం ఈ రవ్వతో అన్ని రకాలు చేసుకోవచ్చు, ఉప్మానే కాకుండా.
నానబెట్టావా? అంతేనా?
నానబెట్టా ఇప్పుడు.
సరే అయితే.
మా రవ్వ నానింది, కడుగుతున్నాను. ఇట్లా కడిగి పెట్టుకుందాం శుభ్రంగా. నీళ్ళు వంచేసి మళ్ళీ మంచినీళ్ళు పోసుకుందాం. 4 సార్లు కడిగేసి అయిపోయింది. మంచినీళ్ళు పోతున్నాయి ఇప్పుడు. అట్లా మంచినీళ్ళు పోసి పెట్టాను.
ఇప్పుడు ఇవి మినపగుళ్ళు కడుక్కున్నాక ఒకసారి చూపిద్దాం.
మినపగుళ్ళు కూడా శుభ్రంగా కడిగి మంచినీళ్ళు పోసుకున్నాను. మా గ్రైండర్లో వేస్తున్నాను. అటుకులు నానబెట్టాను. ఒక్క స్పూన్ అటుకులు ఎత్తే బాగా స్మూత్గా ఉంటాయి ఇడ్లీలు. అది నలిగి లోపు రవ్వ పిండుకుందాం. అమ్మ మనం ఇడ్లీ రవ్వ ఎలా పిండుతాము వాటర్ కడిగి, ఇది కూడా అంతే. ఇగో ఇలా వాటర్ అంతా పిండుకొని ఇలా ఇలా వేసుకుందాం రవ్వని. చూడు రవ్వ ఇలా వేసుకుందాం. నానితే ఇలా అయిందనమాట. మొత్తం అంతే, నీళ్లు పిండేసి అందులోకి వేసుకుందాం మనం పిండిలో కలుపుకోవటానికి. ఇది అయిపోయింది. రవ్వ ఈ పిండిలో కలిపేస్తాను. అంతా పిండిలో వేసాను. ఇప్పుడు బాగా కలుపుకుందాం ఇడ్లీ పిండి కలిపినట్టుగా.
మనకి రవ్వ పిండి బాగా కలిసిపోయేలా ఇలా బాగా కలుపుకుందాం అమ్మ. అయిపోయింది కలపటం. ఇక ఇప్పుడు మనం స్టోర్ చేసుకుందాం ఒక బాక్స్లోకి. 3 గిన్నెల్లోకి ఇలా స్టోర్ చేసి ఇదేమో రేపు మార్నింగ్ వేస్తాను, ఇవేమో ఎల్లుండి ఆవటాలు ఎల్లుండి వేస్తాను. ఇప్పుడు మనం ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. అయితే రేపు మార్నింగ్ వేసేది ఫ్రిడ్జ్లో ఏం పెట్టను, పెట్టినా కూడా ఒక అర్ధరాత్రికి అట్ట పెడతాను, కానీ ఇప్పుడు ఎలా పెట్టను అది. మనం ఇడ్లీ పిండి ఎలా తయారు చేసుకున్నామో చూసాం కదా. నైట్ మొత్తం ఒక రోజు మొత్తం నానబెట్టుకొని రుబ్బుకొని పెట్టుకున్నాము. ఇప్పుడు ఇడ్లీ ఎలా చేసుకున్నామో చూద్దాం. అది అమ్మ ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసాను నేను, అంటే తెల్లారగట్టే పెట్టాను, 4 గంటలకు ఫ్రిడ్జ్లో తీసాను. ఈ సాల్ట్ వేసుకుందాం, మనకు రుచికి సరిపడా కొంచెం చాలండి. పిండి బాగా కలుపుకోవాలి. బాగా గట్టిగా అనిపిస్తే కనుక కొంచెం వాటర్ వేయండి. మరి మన తెల్ల రవ్వ బొంబ ఇడ్లీ రవ్వతో లూజ్గా చేసినట్టు ఎక్కువ లూజ్ చేయొద్దు. చూసారు కదా, ఇట్లా ఉంటే చాలు. ఇలా రేకులంతా మనం వేసిన నెయ్యిని ఇలా రుద్దుకుందాము. నీళ్లు వాటర్తో చేసుకున్నా ఏం కాదండి, వాటర్ చల్లి బాగా వస్తాయి. మొత్తానికి రాసేసాము నెయ్యి. ఇప్పుడు మనము రేకుల్లో ఇడ్లీలు వేసుకుందామండి చక్కగా. ఇప్పుడు క్యారెట్ తురుము కొంచెం తురుముకొని ఇలా వేసుకుందామండి. కానీ పచ్చి బఠానీలు ఉంటే అవి కూడా పెట్టుకోవచ్చు. ఇడ్లీలు వేసుకుందాం, వాటి మీద ఇలా ఇడ్లీ వేద్దాం. ఇప్పుడు డబ్బాలో కొంచెం నీళ్లు పోసుకుందాం మాడకుండా, ఒక గ్లాసుడు చిన్న గ్లాసుతో. ఇప్పుడు ఇడ్లీ రేకులు ఇందులో పెట్టేసుకుందాం. మూత పెట్టేశాను. ఇప్పుడు సిమ్ములో పెట్టుకుందాం కొంచెం, ఎందుకంటే వాటర్ పైకి ఇది కాకుండా సిమ్ములో చక్కగా ఉడుకుతాయి. మనకి షుగర్ ఉన్న వాళ్ళండి ఏం తినాలి, ఎప్పుడు ఇడ్లీ రవ్వ వైట్గా ఉంటుంది కదండి. ఆ షుగర్ ఉన్న వాళ్ళ వైట్తో ఇడ్లీ రవ్వతో ఇడ్లీ చేసుకొని తినడము, మళ్ళీ బియ్యంతో తినడము, డైలీ ఇవేనా తినకూడదు అనుకుంటున్నారండి. అలాంటప్పుడు మనం జొన్న రవ్వ, గోధుమ రవ్వ, ఇలా గోధుమ రవ్వతోటి రాగి రవ్వతో ఇలా అన్ని వీటితో చేసుకుంటే డైలీ ఇడ్లీ తినొచ్చు. ఇడ్లీ తింటే ప్రాబ్లం అన్నదే ఉండదు అనమాట. చక్కగా వీటితో చేసుకోవచ్చు గోధుమ రవ్వతోటి. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా కనపడ్డాయో. మరి ఇందులోకి మనము అల్లపు చట్నీ కొంచెం పెట్టుకుందామండి. కొబ్బరి పల్లీలు వేసిన వైట్ చట్నీ, అల్లపు చట్నీ. మరి అలాగే సాంబార్ కూడా పోసుకుందాం.
మీకు నచ్చినట్టయితే ఈ గోధుమ రవ్వ ఇడ్లీలు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక మా మనవరాలు తింటుంది, అడుగుదాం ఎలా ఉందో. అమ్మా అమ్మ
ఎలా ఉంది గగన ఇడ్లీ?
బాగుంది, ఇంకా బాగుంది. ఈ పిల్లలకు కూడా పెట్టండి.
గోధుమ రవ్వ ఇడ్లీ తయారు చేసి పెట్టండి. అమ్మమ్మకు సపోర్ట్ చేయండి అను.